హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
ఆంధ్రప్రదేశ్లో మందుబాబులకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. గత ఐదు సంవత్సరాలలో రకరకాల బ్రాండ్స్, రకరకాల ప్రొడక్ట్స్ అక్కడ అమ్మకాలలో ఉండి అవి స్వీకరించి నానా అవస్థలు పడ్డటువంటి మద్యం ప్రియులందరికీ తాజాగా కొత్త విధానాలు, అంతకుముందు అవలంబించినటువంటి పాత కొన్ని బ్రాండ్స్ని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి విధంగా నిర్ణయం తీసుకున్నట్టు కనపడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఈరోజు వచ్చినటువంటి దినపత్రికల్లో ఏపీలో మళ్ళీ పాపులర్ బ్రాండ్లు మద్యం కంపెనీలకు ప్రభుత్వం ఆహ్వానం అంటూ ఆల్రెడీ గతంలో ఏదైతే ఎక్కువగా ఫేమస్లో ఉన్నాయో, ప్రజలు మద్యం ప్రియులు ఎవరైతే ఎక్కువగా స్వీకరించేటువంటి కొన్ని బ్రాండ్స్ ఉన్నాయో, గతంలో ఏపీలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్లు కాకుండా, బూమ్ బూమ్ బుష్ బుష్ కాకుండా పాత బ్రాండ్లను ఆ కంపెనీలకు ప్రభుత్వం ఆహ్వానించినట్టుగా చెప్తుంది. రైట్, వైసీపీ ప్రభుత్వంలో కనుమరుగైనటువంటి పాపులర్ పాపులర్ మద్యం బ్రాండ్లను పూర్తి స్థాయిలో తిరిగి ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. వైసీపీ పెద్దల కమిషన్లకు ససేమీరా అన్న కంపెనీలను మళ్లీ రాష్ట్రానికి ఆహ్వానిస్తుంది. ఇకపై ఎలాంటి ఒత్తిళ్లు ఉండవు అని పాత విధానంలో వ్యాపారం చేసుకోవచ్చని వాటికి భరోసా ఇచ్చింది. జగన్ ప్రభుత్వంలో తీసుకువచ్చిన అనామక బ్రాండ్లతో ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్న విషయం వెలుగులోకి రావడంతో ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టింది. ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించని మద్యాన్ని మాత్రమే రాష్ట్రంలో విక్రయించేలా పక్కా ప్రణాళికను అమలు చేయనుంది. మరోవైపు పేదల తాగే తక్కువ రకం మద్యం ధరలు తగ్గించాలని ఇప్పటికే నిర్ణయించగా మీడియం, ప్రీమియం బ్రాండ్ల ధరలు తగ్గించాలని యోచిస్తుంది. గత ప్రభుత్వంలో ఎడాపెడా పన్నులు వేసి ప్రీమియం బ్రాండ్ల నుంచి చీప్ లిక్కర్ వరకు అన్ని రకాల మద్యం ధరలు పెంచేశారు. దీంతో పేదల సంపాదన సంపాదనలో ఎక్కువ శాతం తాగుడికే సరిపోయేది. అలాగే ఎన్డీపీఎల్ రూపంలో మీడియం, ప్రీమియర్ బ్రాండ్లు పొరుగు రాష్ట్రాల నుంచి ఏపీలోకి వస్తున్నాయి. వీటిని అరికట్టేందుకు ధరలు తగ్గించడానికి కసరత్తు మొదలైంది. ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని కొంత వదులుకొని అయినా పేదలు తాగేటువంటి మద్యం మరీ భారం కాకుండా చూడాలని నిర్ణయించింది. గత వైసీపీ ప్రభుత్వం ఎవరికి తెలియని బ్రాండ్లను మార్కెట్లోకి తీసుకువచ్చింది. అయితే ఎన్ని కొత్త బ్రాండ్లు వచ్చినా వినియోగదారులు వారికి కావాల్సిన వాళ్ళు కావాల్సిందే కొనుక్కుంటారు. కానీ వారికి ఆ వెసులుబాటు లేకుండా పాత బ్రాండ్లను తరిమేసి కేవలం కొత్త బ్రాండ్లను షాపుల్లో ఉంచేశారు. ఇందులో ప్రభుత్వం మద్యం షాపులకు వినియోగించుకున్నారు. వైసీపీ పెద్దలకు నచ్చిన బ్రాండ్లను మాత్రమే ఆ షాపులో ఉంచడమే వినియోగదారులకు మరో దారి లేకుండా పోయింది. ఇప్పుడు ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ తీసుకువస్తుంది. ఇందులో షాపులన్నీ ప్రైవేట్వి అయితే లైసెన్స్లవి వినియోగదారులు ఇష్టపడే బ్రాండ్లను అందుబాటులో ఉంచుతారు. అప్పుడు వారు తమకు నచ్చిన బ్రాండ్లని కొనుగోలు చేస్తారు. దీంతో పాత బ్రాండ్లు క్రమంగా వాటంతటా అవే కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. సో అందుబాటులోకి ధరలు కూడా కోవిడ్ సమయంలో అప్పటి వైసీపీ ప్రభుత్వం మద్యం ధరలు రెట్టింపు చేసింది. ఆ తర్వాత కొంతమేర తగ్గించిన మద్యం ధరలు ఏపీలో ఎక్కువగానే ఉన్నాయి. దీంతో వాటిని తగ్గించేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిదికి ముందు చీప్ లిక్కర్ క్వార్టర్ డెబ్బై రూపాయలు దొరికితే వైసీపీ ప్రభుత్వంలో అది నూట యాభై రూపాయలు చేసినటువంటి పరిస్థితి. అంటే అప్పుడు ఒక విచిత్రమైనటువంటి నిర్ణయం తీసుకుందండి. మద్యం మద్యం తాగకుండా ప్రజల నుంచి దూరం చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే మేము భారీగా రేట్లు పెంచుతున్నామని చెప్పేసి.
ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చింది, వైసీపీ ప్రభుత్వం అప్పుడు. బట్ అందుబాటులోకి దుకాణాలు పెట్టి ప్రజలకి చేతి పక్కనే దుకాణాలు పెట్టి రేట్లు పెంచితే కొనకుండా ఉంటారనేటువంటి ఉద్దేశం వాళ్ళకి ఎలా కలిగిందో తెలియదు. కానీ ఒకసారి మద్యానికి అలవాటు పడ్డటువంటి వ్యక్తి మద్యం సేవించడమే తప్పైతే దానికి అలవాటు పడ్డటువంటి వ్యక్తి మాన్ మానేటువంటి అవకాశం ఉండదు. అలాంటిది షాపులను పక్కన పెట్టి దాన్ని అధిక రేట్లు ఇంకా పెంచి అమ్మడం వల్ల వాళ్ళు కొనరు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. బట్ అది ఫెయిల్యూర్గా మారినట్టుగా చెప్పవచ్చు. పూర్తిగా వాళ్ళందరూ మళ్ళీ సేల్ చేయడం జరిగింది. అందుకే తాగే వాళ్ళు ఎలాగో తాగుతారు, కనీసం దానికి ఎక్కువ ఖర్చు పెట్టి ఇంట్లో పరిస్థితులు మొత్తం ఆర్థికంగా కుంగుబాటు కాకుండా కొంతమేరకే అధిక రేట్ల నుంచి తగ్గిస్తే కొంతమేరకు వాళ్ళకు కొంత ఆర్థికంగా కొంత కంట్రోల్లో కూడా ఉన్నట్టుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది ఫిర్యాదు చేయడంతో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి నిబంధనలు గతంలో రేట్ల కంటే కూడా పాత రేట్లకు ఇంచుమించుగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయబోతుంది అనేది కూడా మనకి ఒక వార్తలో కనిపిస్తుంది. ఏదేమైనా కూడా పాత బ్రాండ్లను మరొకసారి ఏపీలో అన్ని వైన్ షాపులలో అమ్మేందుకైతే సిద్ధమవుతున్నట్టు కనపడుతుంది.